Hello everyone, welcome to B1 News. Bird flu వ్యాప్తి గురించి అప్పుడప్పుడు వార్తలు వింటూనే ఉన్నాం. ఇది కోళ్లకు ఎక్కువగా వస్తుందని భావిస్తారు. కానీ ఇప్పుడు ఈ వైరస్ మనుషులు, జంతువులకు కూడా సోకుతోందని, యుఎస్లో పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయని నివేదికలు చెబుతున్నాయి. దీంతో మానవాళి మరో మహమ్మారి ముప్పును ఎదుర్కొనే అవకాశం ఉందని, దీని ప్రభావం కరోనా కంటే 100 రెట్లు ఎక్కువగా ఉండవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీని బారిన పడిన వారిలో దాదాపు సగం మంది వరకు ప్రాణాలు కోల్పోవచ్చని పరిశోధకులు చెబుతున్నారు.
Bird flu H5N1 జాతిపై పరిశోధన తరువాత బ్రీఫింగ్లో రీసెర్చర్లు వెల్లడించిన వివరాలు ఆందోళన కలిగిస్తున్నాయి. యూకేలోని టాబ్లాయిడ్ డైలీ మెయిల్ నివేదిక ప్రకారం వైరస్ గ్లోబల్ పాండమిక్ స్థాయికి చేరుకుంటుందని పరిశోధకులు ఆందోళన వ్యక్తం చేశారు. బ్రీఫింగ్ సందర్భంగా పిట్స్బర్గ్లోని ప్రముఖ bird flu పరిశోధకుడు డాక్టర్ సురేష్ కూచిపూడి మాట్లాడుతూ H5N1 వైరస్కు పాండమిక్గా మారే సామర్థ్యం ఉంది. ఇది మానవులు, క్షీరదాలకు సోకగలదు. వైరస్ మహమ్మారిగా మారే సమయానికి దగ్గరగా వెళుతున్నాం. మనం రాబోయే వైరస్ గురించి మాట్లాడటం లేదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైరస్ గురించి మాట్లాడుతున్నాం. ఇప్పటికే క్షీరదాలను ప్రభావితం చేస్తున్న వైరస్ గురించి మాట్లాడుతున్నాం. ఇది నిజంగా మనం అప్రమత్తంగా ఉండాల్సిన సమయమని చెప్పారు. ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ కన్సల్టెంట్, కెనడాకు చెందిన ఫార్మాస్యూటికల్ కంపెనీ బయో నయాగరా వ్యవస్థాపకుడు జాన్ ఫుల్టన్ మాట్లాడుతూ H5N1 మహమ్మారి తీవ్రత కోవిడ్-19 కంటే చాలా ఘోరంగా ఉంటుందన్నారు. దీని ప్రభావం కోవిడ్ కంటే 100 రెట్లు అధ్వాన్నంగా కనిపిస్తుందని చెప్పారు. వైరస్ వ్యాప్తి మొదలైతే కేసులు భారీగా పెరుగుతాయని తెలిపారు. ఇది మానవులకు సంక్రమించేలా పరివర్తన చెందిన తరువాత మరణాల రేటు తగ్గితే మంచిదని మాత్రమే మనం కోరుకోగలమని పేర్కొన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం 2003 నుంచి H5N1 bird ఫ్లూతో బాధపడుతున్న ప్రతి 100 మందిలో 52 మంది మరణించారు. మొత్తం 887 కేసులలో 462 మంది చనిపోయారు. అదే కోవిడ్ మరణాల రేటు 0.1% కంటే తక్కువగా ఉంది. యుఎస్లో మిచిగాన్లోని కోళ్ల ఫారంలో, టెక్సాస్లోని గుడ్లు సరఫరా చేసే సంస్థలో bird flu వ్యాప్తి చెందింది. అనారోగ్యానికి గురైన ఆవుల నుంచి ఓ వ్యక్తికి వ్యాధి సోకినట్లు తేలింది. పాడి ఆవుల నుంచి bird flu సోకడం ఇదే తొలిసారి. ఇంతకు ముందు కొలరాడోలో కోళ్ల నుంచి వ్యాపించిన కేసులు ఉన్నాయి. Center for Disease Control and Prevention టెక్సాస్లోని ఒక డైరీ ఫామ్లో పనిచేసే వ్యక్తిలో H5N1 bird flu కేసును నిర్ధారించింది. ఈ పరిస్థితులను అమెరికా నిశితంగా పరిశీలిస్తోంది.